Pushpa2 pre release event at Hyderabad. ఇటీవలే పాట్నా, కేరళ, బాంబే, చెన్నైలో ఘనంగా నిర్వహించారు. మన తెలుగు గడ్డపై కూడా ఘనంగా నిర్వహించాలనేటువంటి ఒక ప్లాన్ ఏమో ఉంది. ఆ రకమైన ఏర్పాట్లు చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ స్థాయిలో జరగలేదేమో అనిపిస్తుంది. కారణం సరైన సమయం లేక, వేదిక ఎక్కడో తెలియక, ఆ తర్వాత కమ్యూనికేషన్ లేక, అనేక కారణాలతో ఈ సభకు అనుకున్న స్థాయిలో జనం రాలేదు. కానీ సభ బాగానే జరిగింది. ఈ సభకు విశేషం ఏంటంటే ఆయన పిల్లలను పిలుచుకొచ్చాడు, అయాన్ అండ్ అర్హ. వాళ్ళు కూడా చిన్నగా స్పీచ్ ఇవ్వడం ఈ ప్రేక్షకులకు ఆకట్టుకునేది, బాగానే ఉంది. తర్వాత మరో విశేషం ఏంటంటే ఈ యొక్క ఫంక్షన్, అసలు ఈ కంప్లీట్ పుష్ప 2 ఫంక్షన్స్లో ఎక్కడే కానీ మెగా ఊసే లేదండి. మన అల్లు అర్జున్ స్పీచ్లో కానీ, అరవింద్ గారి స్పీచ్లో కానీ, ఎక్కడే కానీ ఫోటోలలో కానీ, I mean బ్యానర్స్లో కానీ, అట్లీస్ట్ అదో ఇక్కడ ఇలా, అక్కడ అలా, నా లైఫ్లో ఇది జరిగింది అలా ఏదో చోట సహజంగా ఈ చిరంజీవిని మెన్షన్ చేసే అలవాటు అల్లు అర్జున్కు ఉంది. కానీ ఈ ఫంక్షన్స్లో నాకు తెలిసి ఎక్కడే కానీ ఆ మెగావారి పేరును తీసుకురావడం అనేది జరగలేదనిపిస్తుంది. ఎందుకంటే ఒక మహావృక్షం కింద ఎదగడం కష్టమని వాళ్ళు తెలుసుకున్నారు. మరో విశేషం ఏంటంటే ఈయన తన ఉనికిని కాపాడుకోవడం, తన గొప్పతనాన్ని చవి చూపించడం. ప్రతిసారి అది ఒకే సెంటెన్స్ అంటున్నాడు, 12,000 థియేటర్లు, 12,000 థియేటర్లు, ఇది ప్రపంచంలోనే అరుదైన రికార్డు. నిజమే ఉండొచ్చు. ఈ రకంగా మన ఇంకొకటి ఇండైరెక్ట్గా మన తెలుగు గడ్డలో నన్ను మించిన వాడు లేడనో, నాకు రాష్ట్ర అవార్డు వచ్చిందని, రాష్ట్రపతి I mean national award వచ్చిందని, అలా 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 ఇండైరెక్ట్గా తన గొప్పతనాన్ని చాటుకుంటూ అల్లు అర్జున్ గారు తన ఫంక్షన్ నిర్వహిస్తూ పోతున్నారు. ఈ ఫంక్షన్లో ఆయన ఏ ప్రత్యేకత లేదండి, ఎవరి స్పీచ్లో ప్రత్యేకత లేదు. ఏ మామూలుగా ఈ దేవిశ్రీ ప్రసాద్ బాంబేలో ఎక్కువ ఇలా, కేరళలో ఇలా అన్నాడు, అక్కడ ఇలా అన్నాడు, ఇలా అలా రకరకాలు అంటారు. కానీ ఇక్కడ ఎవరు ఎవరి మీద పంచ్ వేయలేదు. కానీ ఒక విషయం నేను ఇక్కడ చెప్పదలుచుకుంటే ఏంటంటే, ప్రతి ఫంక్షన్లో కూడా ఇదే కాదు, ఎక్కడైనా సినిమా ఫంక్షన్ జరుగుతున్నదంటే ఒక అభిమాని ఫస్ట్ దూరుకుపోయి హీరోతో చేయగలపడం, హీరో జై అనడము, ఇది సహజమైపోయింది. ఈ ఫంక్షన్లో కూడా ఇంతకుముందు జరగలేదంటే ఇది ఈ ఫంక్షన్లో కూడా ఈడెవడు, ఈ అభిమాని ఎవరు, ఎందుకు ప్రతి ఫంక్షన్లో కూడా అభిమాని దూరిపోయి అక్కడ హీరో జై అంటున్నాడు, ఎవరికి అర్థం కాదు. ఇంకో విషయం తెలుసా, ఒకడే చేస్తాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత హీరో సపోర్ట్ చేస్తాడు, అతను సెల్ఫీ కూడా ఇస్తారు. ఆ తర్వాత ఓకే ఓకే అని అతను ఈ దీంట్లో కూడా ఈవెన్ ఈ బౌన్సర్స్, ఆ తర్వాత బాడీ గార్డ్స్ రక్షించే ప్రయత్నం చేస్తామని వారిని తరిమే ప్రయత్నం చేస్తూ ఉంటే హీరో నో నో ఆపండి, I love అభిమానులు ఇట్లా అని చెప్పి అతనితో నిలబడి అతనితో సెల్ఫీ తీసి ఆ తర్వాత పంపిస్తారు. అలా వెళ్ళిన తర్వాత శిక్ష పడదని తెలిసిన అభిమానులకు, దండించరు కొట్టరని తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరు ఎందుకు ప్రయత్నించడం లేదు? ప్రతి ఫంక్షన్లో ఒకరే ఎందుకు చేస్తున్నారు? ఒక అభిమాని ఇలా ఎందుకు జరుగుతున్నది? నేను ఇంతకుముందు రామ్ చరణ్ ఫంక్షన్లో కానీ అనేక హీరోల ఫంక్షన్లో ఇలాంటివి చూశాను. ఈవెన్ రాజకీయ నాయకుల ఫంక్షన్లో కూడా ఒకడు భయంకరంగా వాళ్ళందరినీ ఛేదించుకుంటూ అభిమానుడిలాగా అక్కడ పోయి నిలబడ్డము, ఓ జై అని అరవడము, దానికి హీరో గొప్పగా ఫోజులు కొట్టడము ఎందుకు జరుగుతున్నది? ఇది ఎవరి కుర్రాళ్ళు? యాదృచ్ఛికమా లేక ప్లాన్డా? ప్లాన్ చేసి ఒకరిని తెప్పించుకుంటున్నారు? మీరు గమనించండి. అది తెలుగులోనే ఇటీవల పరిచయం చేశారు. ఒక అభిమాని భయంకరంగా ఏదో రకంగా దూరుకుంటూ పోయి హీరో దగ్గర నిలబడి జై అని చెప్పడం, ఇది అలవాటు అయిపోయింది ప్రతి ఫంక్షన్లో. ఈ అలవాటును ఎక్కువ రోజులు దాచలేరండి. వాళ్ళైనా ఎవడైనా చెప్పేశాడు, నాకు ఏమని చెప్తారంటే నాకు ముందే చెప్పి ఉన్నారు, అందుకే నేను అలా వెళ్ళి అలా అరిచాను ఇట్లా అని. అంతమంది సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ బాడీ గార్డ్స్, వీళ్ళంతా ఉండగా ఏ రకంగా పోలీసు వీళ్ళు ఏ రకంగా ఒక వ్యక్తి లోపలికి వెళ్తాడు కరెక్ట్? ఆ తర్వాత అందరం మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది అతను పట్టుకుంటే బౌన్సర్స్ ఏం చేస్తున్నారు, పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, ఇది మానుకోండి.